రైతులందరికీ నమస్కారం అండి. ముందుగా మన జంగీ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో నెలల నుండి రైతులు ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఎందుకంటే మన మిరప ధరలు పతనమై దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు కావస్తుంది. ఎందుకంటే ఎంతో ఆశతో ఎక్కువ ధర పలుకుతుంది అనే ఆశతో ఏసీలలో పెట్టుకున్న రైతులకు కూడా ఇది మంచి సదావకాశం అండి. కొన్ని వెరైటీలకైతే మంచి డిమాండ్ అయితే ఉంది. ఆల్రెడీ ఎక్స్పోర్ట్ అయితే మొదలైంది. రెండు మూడు దేశాలతో ఎక్స్పోర్ట్లు ఇంకా జరగాల్సి ఉంది మెయిన్గా. తర్వాత చూసుకున్నట్టయితే చైనాతో అనేది కొంతమేర సంప్రదింపులు అయితే జరుగుతూ ఉన్నాయి, కానీ అది సెట్ అవ్వట్ల. ప్లస్ వచ్చేసరికి నేను అంతర్జాతీయంగా ఆ వార్తలు చూడబట్టి ఈ విషయాలు మీకైతే చెప్పడం జరుగుతుంది. మనం ఏప్రిల్ మొదటి వారంలో రేట్లు పెరుగుతాయి అని మనం మొదటి నుంచి చెప్తా ఉన్నాం. అది రానే వచ్చింది. కొంతమేర కదలిక అనేది జరిగింది. దయచేసి రైతులు స్టాకులు మాత్రం అమ్ముకోమాకండి. ఎందుకంటే ఇంతకన్నా ధరల పతనమయ్యేది ఏముండదు. కాకపోతే రైతు అనేది స్టాండర్డ్గా రైతులందరూ కూడా మీ పంట మీరు అమ్మకుండా ఉంటే కొనే వాళ్ళకి సరుకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మాత్రమే కొనాలి. అంటే గుంటూరు కానీ, లేకపోతే ఖమ్మం కానీ, వరంగల్ కానీ, నడికూడి కానీ, ఇట్లా చిన్న చిన్న మార్కెట్లు ఉన్నాయి. ఇంకా అటుపోతే కర్ణాటక కానీ ఏదైనా ఏసీల ద్వారాగా మాత్రమే వెళ్ళాలి నెక్స్ట్. ఎందుకంటే ఇప్పుడు దాకా డైరెక్ట్గా రైతు పంట తీసుకురావడం అమ్మటం ఒక ఎత్తు. ఇప్పుడు ఏంటంటే రైతు ఏసీలలో పెట్టుకున్న స్టాకులు ఆరు నెలలని, సంవత్సరం అని, మూడు నెలలని ఇలా అగ్రిమెంట్ ఉంటుంది. కట్టేది కడతా ఉన్నాడు రైతు. మూడు నెలలకు కట్టినా ఆరు నెలలకు కట్టినా ఓపికగా చూద్దాం, ఇంకా పెరిగిద్ది ఇంకా పెరిగిద్ది అని చూద్దాం. ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఆ రేటు పెరుగుదల అనేది కదలిక అయితే మొదలైంది. తర్వాత చూసుకున్నట్టయితే ఇంతకు మించి మనం తక్కువ రేట్లు చూసే అవకాశం అయితే లేదు. తర్వాత చూసుకున్నట్టయితే రైతు సోదరులారా, కొన్ని వెరైటీలకైతే డిమాండ్ ఉంది. ఆ వెరైటీలు ఏంటి అనేది మనం డిస్కషన్ చేద్దాం. ఆ లావుల్లో చూసుకున్నట్టయితే ఆ త్రీ ఫోర్ వన్కి మంచి డిమాండ్ ఉంది, నాటు రకానికి డిమాండ్ ఉంది, ప్లస్ వచ్చేసరికి నెంబర్ ఫైవ్కి డిమాండ్ ఉంది. ఇట్లా లావు వెరైటీలలో. తర్వాత ఆ తేజాల టైపు ముడతలు వస్తాయి చూడండి, ఆరుమూరు కానీ, టూ సిక్స్ కానీ, షార్కులు కానీ, వీటికి కొంతమేర డిమాండ్ ఉంది. మరీ అంత డిమాండ్ అయితే లేదులే, కానీ కొంతమేర డిమాండ్ ఉంది.
ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఎల్లో మిర్చికి డిమాండ్ ఉంది. అందరు దయచేసి రేట్ ఎక్కువ పలుకుతుందని దయచేసి వేయమాకండి. ఎందుకంటే పోయినసారి చాలామంది రైతులు నష్టపోయారు. అందరూ ఎల్లో మిర్చి వేసేసి ఆఖరికి పదిహేను వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అమ్ముకునే స్థితికి అయితే రావడం జరిగింది. మార్కెట్లో ఏది ఎక్కువ రేటు పడుతుందో ఆ వెరైటీని మాత్రం దయచేసి వేయమాకండి రైతు సోదరులారా. ఎక్స్పోర్ట్లు అయితే మొదలైనవి. మీరు అమ్మితేనే కదా వాళ్ళు కొనుక్కునేది. మీరు అమ్మంది వాళ్ళు ఎక్క ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారు? అది ఒక నెలతో తయారయ్యే ప్రోడక్ట్ కాదు, ఒక రోజుతో తయారయ్యే ప్రోడక్ట్ కాదు, రెండు నెలలు రెండు నెలల్లో తయారయ్యే ప్రోడక్ట్ కాదు. ఎనిమిది నెలల కష్టం, ఎనిమిది నెలల కష్టం లేకపోతే ఆరు నెలల కష్టం తర్వాత వచ్చిన వచ్చిన ప్రతిఫలమే ఆ మిరపకాయలు. ఇప్పుడు దాదాపు తొమ్మిది నెలల పాటు ఇప్పుడు ఉన్న స్టాక్ని సద్వినియోగం చేసుకోవాలి. అటు రైతులు కానీ, ప్లస్ వచ్చేసరికి ఏసీలలో పెట్టిన ఎవరైతే వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఆ మంచి రేటు కోసం సద్వినియోగం చేసుకొని అలా స్టాక్ ఉంచుకోవాలి. కంపల్సరిగా స్టాకులు అయితే నా మాటగా ఉంచుకోండి అని చెప్తున్నా. ఎందుకంటే డైరెక్ట్గా ఇప్పుడు దాకా రైతు డైరెక్ట్గా మార్కెట్కి తీసుకొచ్చి అమ్మేవాడు. అంటే ఒక వ్యక్తితో మరొక వ్యక్తితో, ఒక షాపుతో మరొక షాపుతో సంబంధం లేకుండా ఇదంతా జరిగేది. ఇప్పుడు అలా కాదు, ఒక ఏసీ ద్వారా వెళ్ళాలి. ఒక ఏసీ ద్వారాగా ఒక ఏసీలో కొనుగోలు జరగాలి. ఏంటంటే రైతులు చాలామంది స్టాకులు ఇవ్వట్లేదు అనే ఒక ఇదైతే రానే వచ్చింది. ఆ ఇదిని అలానే కాపాడుకోండి, ఎందుకంటే మంచి రేట్ వస్తుంది. మీరు ఖచ్చితంగా ఎవరు అమ్మకుండా ఆపారనుకోండి, మీకు అది చాలా బెటర్. ఎందుకంటే మంచి రేట్ వస్తుంది. మీ దగ్గర ఉన్న కాయేగా వాళ్ళు కొనుక్కోవాల్సింది. మిగతా చోట్ల నుంచి అయితే కాయ అయితే అంతగా అరుదుగా రాదు. నాకు తెలిసి నాకు తెలిసి ఇంకా మిగతా ఏసీలలో కూడా చాలా చాలా ఏసీలు నిండల, ఒక పది పర్సెంట్ ఏసీలు నిండు ఉంటాయి, కానీ మిగతా ఏసీలు అయితే నిండలేదు. అది వాస్తవం. ఆ స్టాక్ అయితే తక్కువ ఉందని చెప్పుకోవాల్సిందే. లక్ష టిక్కీలు, రెండు లక్షల టిక్కీలు అనేది ఈ టైంలో కామన్. ముందు ముందు రావు కదా. లక్ష టిక్కీలు రావు, రెండు లక్షల టిక్కీలు రావు, యాభై వేల టిక్కీలు కూడా రావు ఇంకో పది రోజులు ఆగితే. అంటే ఏసీలలో ఉన్న స్టాక్ మాత్రమే కొనుగోలు జరిగిద్ది. ఆ ఏసీలలో ఉన్న స్టాకు కొనుగోలు అంటే రైతులు ఇవ్వకపోతే అక్కడ రేటు పెట్టి కొనుక్కుంటాడు కొనుక్కునేవాడు. అదొకటి ఆలోచించండి. ఎందుకంటే మీరు ఈ టైంలో పిడికిలు బిగించి ఉండకపోతే మాత్రం మీకే నష్టం. ఎందుకంటే రేట్లు వస్తాయి, ఓపిక పట్టండి. కదలిక అయితే మొదలైంది, ఎక్స్పోర్ట్ అయితే మొదలైంది.
అదండి రైతు సోదరులారా, చైనాతో ఉన్న ఒప్పందం ప్రకారం మన భారతదేశం ఏంటంటే ఒక నూట యాభై ఎగ్జాంపుల్ చెప్తున్నా, చైనా నుంచి ఒక నూట యాభై కోట్ల విలువైన వస్తువులు కొన్నప్పుడు చైనా కూడా మన దగ్గర నూట యాభై కోట్ల విలువైన వస్తువులు కొనాలి. కానీ చైనా ఎలా అలా చైనా ఏం చేస్తుందంటే మన దగ్గర పది కోట్ల రూపాయలకు సంబంధించిన వస్తువులు మాత్రమే కొనుగోలు చేస్తుంది. దానివల్ల భారతదేశం నష్టపోతుంది. ఎందుకంటే మనం దిగుమతి అనేది అధికంగా చేసుకుంటున్నాం, ఎగుమతి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి. దీనివల్ల సెంట్రల్ గవర్నమెంట్ ఏం ఆలోచించిందంటే, మేము అంత మేర వ్యాపారం మీతో చేస్తున్నప్పుడు మీరు కూడా అంతే మేర మాతో వ్యాపారం చేయండి అని చెప్పడం అయితే జరిగింది. దాని గురించి డిస్కషన్ జరుగుతుంది. మీరు చేయకపోతే మేము చెయ్యం అని కొంతమేర వాదన అయితే జరుగుతుంది. మీరు కాకపోతే మాకు వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు అమెరికా నుంచి అయినా దిగుమతి చేసుకుంటామని చెప్పడం అయితే జరుగుతుంది. దానిలో భాగంగా వ్యవసాయానికి సంబంధించిన కెమికల్స్ కానీ, పత్తి కానీ, తర్వాత ఎక్విప్మెంట్ అదే పరికరాలు ఏదైనా అలాంటి పరికరాలను అయితే దిగుమతి చేసుకుంటామని మన భారతదేశం అయితే తెలపడం అయితే జరుగుతుంది. దానిలో భాగంగా చైనాకున్న ఎక్స్పోర్ట్కి సంబంధించిన కొంతమేర సందేహాలు అట్లా ఉన్నాయి. అది కూడా త్వరలో అయితే సాల్వ్ అయిద్ది, ప్రాబ్లం అయితే సాల్వ్ అయిద్ది. ఎందుకంటే చైనా ప్రతి ఒక్క దేశంతో ఎంతో కొంత వ్యాపార సంబంధం కలిగి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మైండ్ అంతా బిజినెస్ మైండ్. అక్కడ మనుషులు ఎక్కువ, ఒక ప్రోడక్ట్ తయారవటానికి కాస్ట్ తక్కువ. అమెరికాతో అదే పోల్చుకుంటే అమెరికా దగ్గర నుంచి మనం ఒక వస్తువు కొనాలి అంటే అది మూడు వందలు కావచ్చు, ఐదు వందలు కావచ్చు. అదే చైనా నుంచి ఒక వస్తువు కావాలంటే యాభై రూపాయల్లో కూడా అవుతుంది, యాభై రూపాయల్లో కూడా వస్తుంది అదే వస్తువు. అట్లా ఈ ఎక్స్పోర్ట్ చైనాకి సంబంధించిన ఎక్స్పోర్ట్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వాల. ఇతర దేశాలకైతే ఎక్స్పోర్ట్లు అయితే స్టార్ట్ అయినాయి. త్రీ ఫోర్ వన్కి కానీ, నెంబర్ ఫైవ్కి కానీ, సూపర్ టెన్కి కానీ, ఆర్మూర్కి కానీ వాటికి సంబంధించిన సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లు కానీ, ఆర్మూర్ సెగ్మెంట్లు కానీ, లేకపోతే నెంబర్ ఫైవ్ సెగ్మెంట్లు కానీ, ఇట్లా సెగ్మెంట్లు పోతున్నాయి. ఉన్న కంపెనీలకు సంబంధించిన ప్రోడక్ట్లు ఏ అయితే రకరకాల మిరప రకాలు ఉన్నాయో అవి పోతున్నాయి. అదండి రైతు సోదరులారా, ఏదైనా రైతుకైతే మంచి కాలం రాబోతుంది. మీరు అమ్మితేనే వాళ్ళు కొనుక్కుంటారు, మీరు అమ్మంది వాళ్ళు కొనుక్కోలేరు. వాళ్ళకి అంతగా అవసరమైతే ఇప్పుడు పన్నెండు వేలు ఉంది, పదిహేను వేలు కొనుక్కుంటాడు, అతని అవసరం.
మనం ఎటు కూడా ఏసీలలో పెట్టాము, ఉన్న స్టాక్ మూడు నెలలు గడువు ఉంది, లేకపోతే ఆరు నెలలు గడువు ఉంది, అలానే ఉంచుదాం. మూడు నెలలు చూస్తాం, ఆరు నెలలు చూస్తాం. ఎందుకంటే ఏసీ కట్టే డబ్బులు ఎటు కూడా కడతనే ఉన్నాం కదా. మూడు నెలలకు కట్టే కడుతున్నాం, ఆరు నెలలకు కట్టే కడుతున్నాం. అదేందో రేటు కోసం ఎదురు చూద్దాం మూడు నెలలు ఆరు నెలలు. ఈ లోపల రైతులు ఎవరు అమ్మకపోతే డిమాండే క్రియేట్ అవుతుంది. మిరపకాయలు ఎవరు అమ్మకపోతే డిమాండ్ క్రియేట్ అవుతుంది, అది స్వతహాగా రేటు పెరిగే అవకాశాలు ఉంటాయి.